హలో ఎవ్రీవన్, ఈ వీడియో వచ్చేసి DAY -4 అండి. ఈ రోజు వచ్చేసి మాకు హెయిర్ స్టైల్ క్లాసెస్ అయితే జరిగాయి అనమాట. సార్ వచ్చేసి మాకు 5 రకాల bridal Hairstyles అయితే చూపించారండి. ఈ ఒక్కొక్క హెయిర్ స్టైల్లో కూడా చాలా టిప్స్ అండ్ ట్రిక్స్ తోటి అయితే మాకు చూపించడం జరిగింది. చాలా బాగా ఎక్స్ప్లెనేషన్ అయితే ఇచ్చారండి సార్ అనేది. మాకు మార్నింగ్ సెక్షన్లో మొత్తం క్లాసెస్ అనేవి జరుగుతాయి అన్నమాట. అండ్ ఆఫ్టర్నూన్ సెక్షన్ మొత్తం కూడా హ్యాండ్ ప్రాక్టీసింగ్ అనేది ఉంటుందండి. చెప్పాను కదా మార్నింగ్ సెక్షన్ మొత్తం 5 రకాల bridal Hairstyles చూపించారు అని. అండ్ మేము ఆఫ్టర్నూన్ కూడా ఇవన్నీ Hairstyles కూడా వేసి చూపించామండి. సో చాలా బాగా వేసామన్నమాట. అందరూ కూడా చాలా బాగా వేశారు అని కూడా చెప్పారు సార్ అనేది. అండ్ అలాగే నెక్స్ట్ మాకు మేకప్ క్లాసెస్ కూడా జరిగాయండి. ఆ వీడియోస్ కూడా మీకు త్వరలోనే పోస్ట్ చేస్తానన్నమాట. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ అలాగే ఇన్స్టాలో ఫాలో కొట్టడం మాత్రం అసలు మర్చిపోవద్దు, ఓకేనా? సో Hairstyles మీకు నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా? ఉంటాం ఫ్రెండ్స్, మరి బాయ్ బాయ్.